హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. మన వైజాగ్లో ఆర్గానిక్ మేళా లాస్ట్ వీక్ అయితే జరిగిందండి. దానికి వీకెండ్ వచ్చాక నేను, మా పిల్లలు, ఇంకా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇద్దరు వెళ్ళామండి. అక్కడ మొత్తము కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్ అంతా కూడా A to Z మనకి ఇంటికి కావాల్సినవి, గార్డెన్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఆయిల్స్లో అయితే మనకి చాలా రకాల ఆయిల్స్ ఇక్కడ వీళ్ళు మనకి ప్రొవైడ్ చేశారు. దాంతోపాటుగా అది ఏంటి, ఎలా పనిచేస్తుంది అనేది వీళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఆవు నెయ్యిల్లో కూడా మన నాటావు, దేశీ ఆవు, ఇంకా చాలా టైప్ ఆఫ్ ఆవు నెయ్యి, ఇంకా గేదె నెయ్యిలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఇది వచ్చేసి మనకి బెల్లం పొడి అనమాట. మనకి ఇందులో ఏది తెలియకపోయినా ఏంటి ఇది బయట దగ్గరికి వాటికి వీటికి డిఫరెన్స్ అని అడిగితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంకా దాని ప్రైజు, దాని కలరు అంతా కూడా వీళ్ళు మనకి చెప్తున్నారండి. ఇలాగే కాదు, ప్రతి స్టాల్ వాళ్ళు అసలు విసుగు లేకుండా అడిగిన ప్రతి ఒక్కరికి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, లేదనే వాళ్ళు స్కిప్ చేస్తూ ఉన్నారండి. ఈ ఆర్గానిక్ మేళ అయితే నాకు నచ్చింది. ఎందుకంటే దీంట్లో గార్డెనింగ్ సంబంధించింది కూడా ఉందండి. నాకు నచ్చింది ఏంటంటే అది, ఇంకా మ్యాంగో స్టాల్ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, చూడండి.
400కి వస్తుంది. 400 ఫైనల్, 400.
ఇవన్నీ ఎక్కడ వేసుకోవాలి?
బాగున్నాయండి మేడం, పట్టుకోండి అంతే అండి.
అయ్యో, కంగారు పడిపోకు.
ఖాళీ డబ్బా ఉంది. నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది.
వావ్.
సీతమ్మవారి జడగంటలు రెడ్, ఆరెంజ్, ఎల్లో.
ఇవెంత అండి?
అలాగే నమస్తే అండి.
మీకేం తెలుసే?
కానీ న్యూట్రియంట్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మంచి హెల్దీ ఫుడ్. పసుపు ఉంది, తెలంగాణ వడియాలు ఉన్నాయి.
ఓకే ఓకే. చిట్టి ముత్యాలు తీసుకుందామా? చిట్టి ముత్యాల రైస్ ఇదండి. మామూలు నార్మల్ రేషియోలోనే వండాలా?
నైట్ నానబెట్టుకోవాలి.
అబ్బో.
నైట్ నానబెట్టేసుకొని మేడం చెప్పేది నైట్ పడుకునేటప్పుడు నానబెట్టుకున్నారు అనుకోండి, ఏదో టైంలో వండేసుకోవచ్చు.
మళ్ళీ ఓకే.
మధ్యాహ్నం అయినా వండుకోవచ్చు, రేపు వండుకొని గంజి వార్చి వండుకోవచ్చు.
ఓకే. అబ్బో, గంజి వార్చే సెక్షన్లో ఉండదు.
ఆ గంజి తాగాలి మేడం.
అవునా? చెప్పండి.
ఆ గంజి వాడాలి. ఉదయం వార్చుకున్నారు అనుకోండి, ఆ గంజి సాయంత్రం వాడాలి. ఈ అన్నం ఉదయం తిన్నా గంజి సాయంత్రం వాడాలి.
సాయంత్రం వాడాలా?
సాయంత్రం తాగాలి.
ఇది బయట తీసుకుంటే 75,000 సార్. ఇది ఇక్కడ వచ్చేది మాత్రం 55,000కి వస్తుంది సార్.
60 రూపాయలు అదండి, 150 అండి, 60 రూపాయలు.
ఈ బ్లాక్ ఇలా ఖాళీగా ఉంది కానీ ఏ బ్లాక్ ఇంత ఖాళీగా లేదన్నమాట. మామిడికాయ ముక్కలు. కృష్ణ.